అందరికీ నమస్తే. నేను నా లాస్ట్ వీడియోలో మా పొలం చూపించాను కదా, మా ఊర్లో. ఇప్పుడు నేను మళ్ళీ ఇండియా నుండి కొరియాకి బయలుదేరుతున్నాను. నేను ఇప్పుడు బెంగళూరు నుండి ఢిల్లీకి వెళ్తున్నాను అనమాట, ఎయిర్ ఇండియాలో. ఢిల్లీ నుండి డైరెక్ట్గా దక్షిణ కొరియా రాజధాని అయినటువంటి సియోల్కి ఫ్లైట్ ఉంటుంది. మా ఊరికి బెంగళూరు దగ్గర అనమాట. ఎయిర్పోర్ట్ నుండి సిటీలోకి వెళ్లకుండా 2.5 అవర్లో మా ఇంటికి వెళ్ళిపోవచ్చు. కాబట్టి నేను బెంగళూరునే చూజ్ చేసుకుంటాను. మా ఫ్లైట్ కంటే ముందు ఇండిగో ఫ్లైట్ ఉంది, అది ఇప్పుడు టేక్ ఆఫ్ అవుతుంది. చూడండి ఎలాగుంటుందో టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు రన్వే పైన. ఇంతకుముందు బెంగళూరులో టెర్మినల్ ఒకటే ఉండేది, ఇప్పుడు టెర్మినల్ 2ని రెడీ చేశారు. టెర్మినల్ 2 లోపలైతే చాలా బాగుంది. ఇప్పుడైతే నేను వచ్చినప్పుడల్లా కూడాను టెర్మినల్ 2 లోనే ల్యాండ్ అవుతున్నాను. అదేవిధంగా టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు కూడాను టెర్మినల్ 2 నుండి వెళ్తున్నాను. ఇంకా సేమ్ ఇలాగనే మా ఫ్లైట్ కూడా పైకి ఎగరడానికి రన్వే పైకి వెళ్తా ఉంది. సాయంత్రము 6 గంటలకు బెంగళూరులో బయలుదేరి నేను మళ్ళీ దక్షిణ కొరియాలో తెల్లవారుజామున మన టైంలో అయితే 8 గంటలకు దిగేశాను. ఎయిర్పోర్ట్ నుండి సబ్వేలో కూడా ఇంటికి వెళ్ళిపోవచ్చు. నేను ఇప్పుడు బస్సులో ఇంటికి వెళ్తున్నాను. నేను ఒక నెల రోజుల పాటు ఇండియాలో ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు కొరియాకి వచ్చేసాను. కొరియాకి వచ్చిన తర్వాత పొలం దగ్గరికి అయితే వచ్చాను. వచ్చిందను ఇప్పుడే జస్ట్ బెండకాయలు తెంపాను. నేను మీకు ఫస్ట్లో చూపించింటాను ఎర్ర బెండకాయలు నాటాను అని చెప్పి. ఇప్పుడు ఆ చెట్లు ఎంత పొడవు పెరిగాయో నేను మీకు చూపిస్తాను. నేను ఇంతకుముందు పచ్చ బెండకాయలు కూడా లాస్ట్ ఇయర్ నాటాను. లాస్ట్ ఇయర్ ఇంతకుముందు ఎప్పుడైనా నాటినప్పుడు అవి కూడా భయంకరంగా పెరిగాయి వేరే పొలంలో చేసినప్పుడు. ఇప్పుడు ఇక్కడ నాటినటువంటి ఈ ఎర్ర బెండ చెట్లు ఎంత పొడవు పెరిగాయి చూడండి. నాకంటే హైటు చూడండి. నేను చెయ్యి పైకి ఎత్తినా కూడా అవి ఇంకా పైకి ఉన్నాయి. పైన ఇంకా పూత వస్తూ ఉంది, పిందె కూడా ఉంది. యాక్చువల్గా ఇప్పుడు ఇక్కడ టెంపరేచర్ అనేది మారుతూ ఉంది. నేను ఇండియాకి వెళ్ళి వచ్చే లోపలనే టెంపరేచర్ బాగా డౌన్ అయిపోయింది. వర్షాలు కూడా పడుతున్నాయి. అంటే ఇంక ఇక్కడ ఆకురాల కాలం స్టార్ట్ అయ్యి తర్వాత వింటర్ స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ అంతా చెట్లు కనబడుతున్నాయి చూసారా, ఇవంతా కూడా కలర్ మారిపోతాయి. ఆ కొండలో ఉండే చెట్లన్నీ కూడాను ఆకులు రాలిపోయి బోర్డ్ అయిపోతాయి అనమాట. ఇంకా పోను పోను అదే జరుగుతుంది. అది కూడా నేను మీకు చూపిస్తాను. పుదీనా అయితే బాగానే ఉంది. నేను ఈ బెండ చెట్లు ఈ మాత్రం ఉన్నప్పుడు మీకు చూపించుంటాను అనుకుంటా ఇండియాకి పోయేటప్పుడు. ఇవైతే ఇప్పుడు భయంకరంగా పెరిగిపోయినాయి. నేను మా ఫ్రెండ్కి చెప్పేసి వెళ్ళాను కాయలు ఉంటే తీసుకో అని. అతను కొన్ని కాయలు తీసుకున్నట్టున్నాడు. కాయలు అయితే ఓ రకంగా వచ్చినట్టున్నాయి. చెట్టు అయితే సుమారుగా పెరిగిపోతున్నాయి చూడండి చెట్లు. కొన్ని కాయలు వదిలేసినట్టయితే బాగా ముదిరిపోయినాయి.
బట్ నేను గమనించింది ఏమంటే, ఇవి ఈ ఎర్ర బెండ గింజలు అయితే సైజు చాలా వస్తున్నాయి అనమాట. చాలా పెద్ద కాయలు అవుతున్నాయి. చూడండి, నేను కొన్ని మధ్యలోనే తెంపేశాను, కానీ కొన్ని కాయలు అయితే సుమారుగా వస్తున్నాయి. మొన్న ఒకసారి తీసుకెళ్ళాను, అప్పుడైతే ఇంకా కాయ ఇంకా చాలా పొడుగునింది. ఇంకా వీటిని వదిలేసేయన్నా ముదిరిపోతాయని చెప్పి నేను ముందుగానే తెంపాను. చూడండి, ఈ కాయ ఎంత పొడవు వచ్చిందో. ఇది లేతగానే ఉంది. ఇక్కడ మా ఓనర్ దాంట్లో కూడా ఎలాగో కొన్ని ఎర్ర బెండ చెట్లు పడ్డాయనమాట. లేకపోతే అతనే పెట్టాడు తెలియదు. చూడండి ఎంతలా ఉందో, పిడికిట్లేక అవుతుంది అనమాట దాని ముదులు. చూడండి, ఆశ్చర్యపోతారు, అసలు ఒక కట్టె మాదిరిగా ఉంది. దీని పక్కన మళ్ళా కొమ్మలు, కాయలు తక్కువే కాస్తున్నాయి కానీ చెట్టు మాత్రము భయంకరంగా పెరుగుతుంది. చూడండి, ఇక్కడ ఇంకో చెట్టు ఉంది. చూడండి, ఇది ముదిరిపోయింది, పైన ఒకటి లేతగా ఉంది. చెట్టు ఏమో ఆ కరెంటు వైర్లు తగిలేంత పొడవు పెరుగుతుంది. ఇంకా ఈ ఆకు వచ్చింది, చామగడ్డ ఆకు ఆ పక్క పెట్టారు, అవంతా వచ్చి ఈ పక్క వాలినాయి. నేను ఇక్కడనే బచ్చలాకు నాటినాను కదా, అది కూడా ఈ బెండ చెట్లకి అల్లుకునేసింది. బాగా ఉంది బచ్చలాకు అయితే. దీన్ని కూడా ఒక రోజు తీసుకెళ్ళి ఏదైనా పప్పు చేసుకోవచ్చు. ఈ బెండ చెట్లు అయితే బాగా సపోర్ట్ ఇస్తున్నాయి బచ్చలాకి. చూడండి, బాగా మొదలు బాగా గట్టిగా ఉంది. అంటే మా ఓనరు పెట్టిన బెండ చెట్టు కంటే ఇవి కొద్దిగా చిన్నగానే ఉన్నాయి. ఆ రోజు నేను ఏం చేశానంటే విత్తనాలు పక్క పక్కనే పెట్టేశాను అనమాట. విత్తనాలు ఇంకా మిగిలాయి నాకు తెలిసి. ఆ విత్తనాలే మా ఓనరు తెచ్చి ఒకటి ఇక్కడ నాటినట్టున్నాడు. నేను ఈ విత్తనాలు ఇక్కడే లోపల ఫామ్ హౌస్లో పెట్టేసి వెళ్ళినాను. వాటికి ఆకలి అవుతున్నట్టుంది. ఆవు వచ్చిందని కొన్ని ఆకులు వేసింది, అందుకోసం అరుస్తానయ్యి. ఆ కాయని చూల్లా, లేతకాయేమో చూసి తీసుకుంటా. అవును, ఇది లేతగానే ఉంది. చూడండి, లేతకాయ. మర్చిపోయినాను, వెతికాను కానీ గమనించలే. ఓరే, మధ్యలోకి ఇరిగిపోయింది. కత్తి తెచ్చుకుంటే బాగుండు. ఇక్కడికి ఇరిగిపోయింది, అయినా దాన్ని కూడా వదిలిపెట్టినా, తీసుకెళ్తా. ఇంకా పిందెలు అయితే ఇంకా వస్తున్నాయి చూడండి. ఇక్కడ పిండి ఉందా, అంతా బచ్చలా కలకపోయింది దానికి. ఇక్కడ ఇంకా పిందెలు ఉన్నాయి చూడండి. ఇక్కడ పిండి ఉంది. ఇంకా చెట్టు పైన కూడా పిందెలు వస్తూనే ఉన్నాయి.
చూడండి ఎంత పొడవు పెరుగుతున్నాయో, వంచి తీసుకోవాలా. పిందెలు అయితే చాలానే ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఒక పిందె ఉంది. ఈ పిందెలే మామూలుగా మనము పచ్చ బెండకాయలు కొనుక్కుంటాం కదా, ఆ మాత్రం ఉన్నాయి. ఇంకా ఒక చెట్టు అయితే ఇంకా బరువు మోయలేక విరిగిపోయింది. చూడండి, విరిగి పడిపోయింది. వీటన్నింటికి ఒక దారం కట్టాలన్నమాట నేను ఇప్పుడు, గాలికి అన్న పడిపోకుండా. ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి ఎంత పొడవు ఉంటాయో. చూసారా, ఆ పోల్ పైకి పెరిగిపోయి ఉన్నాయి. ఈ ఒక్క కాయ మధ్యలో దించేసరికి విరిగిపోయింది. బెండకాయలు అయితే ఒక పూట పులుసుకు కానీ ఏదైనా చట్నీకి కానీ సరిపోతాయి. ఇంక ఇక్కడ వాటర్ స్పినచ్. ఈ ఆకుని తెలుగులో ఏమంటారో చెప్పండి. చూడండి ఎంత పెరిగిపోయిందో. మొన్న ఒకసారి తీసుకెళ్ళి పప్పు చేసుకున్నాను. ఇంకా ఇక్కడ వెదర్ చేంజ్ అవుతుంది కాబట్టి పంటలు కూడా మారిపోతాయి. ఎండాకాలం పెట్టే పంటలు ఇంకా ఏవి కూడా ఇక్కడ పెట్టరు. ఇప్పుడు ఇక్కడ ఏం పంటలు పెట్టారో చూపిస్తాను చూడండి. ఇవంతా కూడా ముల్లంగి, కిమ్చీలోకి ఈ ముల్లంగిని వాడతారు. మన మాదిరిగా ఉండే చిన్న ముల్లంగి కాదనమాట, కింద బాగా గడ్డ పెద్దగా వస్తుంది. ఇవంతా కూడాను క్యాబేజ్, కిమ్చీ క్యాబేజ్. చూడండి, మీరు చాలాసార్లు చూసింటారు, నేను చూపించింటాను లాస్ట్ ఇయర్ కూడాను. ఇక్కడ పెద్దగా వస్తుందన్నమాట పైకి. మా ఓనరు సుమారుగా పెట్టాడు. చాలామంది ఇప్పుడు వీటినే వేస్తారు, ఎందుకంటే ఇది చలికాలము పెరిగే పంట. ఇక్కడ వర్షము పడుతుంది బాగానే, ఏమంటే గట్టిగా పడదు, తుంపర పడతా ఉంటుంది. ఆ తుంపర పడినప్పుడు ఇలా దారులన్నీ ఈ విధంగా బురద బురద అయిపోతాయన్నమాట. పొలంలో ఎవరన్నా పనులు చేసుకొని దానికి వచ్చినప్పుడు ఇలా గడ్డి తోసే బండ్లు ఇలా దారిలో తోసుకుపోయినప్పుడు ఇలా బురద బురద అయిపోతుంటాయి. చూడండి, ఇక్కడ కూడా క్యాబేజ్ పంట పెట్టారు. అంతా కిమ్చీలోకే వాడతారనమాట వీటిని. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ కిమ్చీలో. మనకు మామిడికాయ ఏ విధంగానో ఈ క్యాబేజ్ అనేది వీళ్ళకి మెయిన్ సోర్స్ అనమాట. తర్వాత అంతా మసాలాలు వేసి మన ఊరగాయ మాదిరిగా తయారు చేస్తారు. చూడండి, ఒక్కటే అక్కడ నాటిన చోట బాగా విరిగిపోయింటాయి. ఈ మూడు చూడండి ఎంత పెద్దగా విరిగాయో. ఇంకా నేను ఇండియాకి వెళ్ళి వచ్చే లోపల బీరకాయలు మొత్తం ముదిరిపోయినాయి. నేను మా ఫ్రెండ్కి చెప్పినాను, కొన్ని తీసుకుపోయినట్టున్నాడు, మళ్ళీ అన్నీ వదిలేసింటే చూడండి మొత్తము ముదిరిపోయినాయి. ఇంకా ఆకులు కూడా వాడిపోతున్నాయంటే ఇక్కడ టెంపరేచర్ అనేది డౌన్ అవుతుంది అనమాట అర్థము. ఎన్ని బీరకాయలు పోయినాయి చూడండి.
ఒక నెల రోజులు లేకపోయేసరికి సుమారుగా కాయలు పోయినాయి. రెండు రకాల బీరకాయలు ఉన్నాయన్నమాట. చూడండి, ఇవి చిన్నగా ఉన్నాయా, అక్కడ ఇంకోటి పెద్ద కాయలు ఉంటాయి చూడండి. ఇంకా చలికాలం అంటే కొరియాలో ఒక ఫేమస్ ఫ్రూట్ అంటే పెర్సిమన్. ఆ పెర్సిమన్ చెట్టు మా ఫామ్ హౌస్ ముందర ఉంది. అది ఎలాగుందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి పెర్సిమన్ చెట్టు. ఈసారి అయితే కాయలు బాగా నిలబడినాయి. లాస్ట్ ఇయర్ అంత పెద్దగా లేవన్నమాట. కాయలు ఇప్పుడిప్పుడే దోరగా అవుతున్నాయి, కలర్ మారుతున్నాయి. మార్కెట్లో కూడా ఇప్పుడు వచ్చేసాయి. ఇవి ఇలా కోన్ షేప్లో ఉండేటివి, కొన్ని టమోటా షేప్లో ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి కాయలు. ఈసారి అయితే కాయలు దీంట్లో బాగానే కాసినాయి. ఏమన్నా విదేశాల్లో, చలి దేశాల్లో ఉన్న వాళ్ళు మామిడికాయలు తినలేరు అనుకుంటే ఈ పెర్సిమన్ కాయలు తెచ్చుకొని తింటే సేమ్ ఫీలింగ్ ఉంటుంది. మంచి హెల్తీ ఫ్రూట్ కూడా అనేది. ఇక్కడ బీరకాయలు మొన్న లేత చూశాను, ఏమన్నా ముదిరింటే వాటిని తీసుకెళ్తాను. ఈ పొడవుటివి చూడండి, ఈ పొడవు బీరకాయలన్నీ చాలా ముదిరిపోయినాయి. ఇవి కూడా సుమారుగా ఉన్నాయి, ఇవి కూడా మొత్తం ముదిరిపోయినాయి. సుమారుగా నేను కూడా ఉండింటే కన్నా రోజుకి ఒక 30 బీరకాయలని తీసుకొని వెళ్ళుండేవాడిని. చూడండి, అక్కడ ముదిరిపోయినాయి. అక్కడ ఒకటో రెండో లేత ఉన్నాయి, ఇంతకుముందు చూశాను మొన్న వచ్చినప్పుడు ఒకసారి. వాటిని చూసి తీసుకుంటా. ఇక్కడే ఉన్నాయి లేతవి. మోస్ట్లీ ఇది కొద్దిగా లేతగానే ఉంది, దీన్ని తీసుకుంటా. కాకర చెట్టు కూడా ఇంకా పెరుగుతుంది, కానీ మోస్ట్లీ ఇంకా పిందెలేం పట్టవన్నమాట. కత్తెర తెచ్చుకోవాలా, ఈ చేత్తో ఏటికి లేదు, ఇట్లా అయిపోయింది. ఓకే, నీవే తీశాను. ఇక్కడ ఉండేది కూడా లేతకాయే, మొన్న చూశాను. బీరకాయ ఒక రోజు వదిలేస్తే ముదిరిపోతుంది దెబ్బకి. బీరకాయ, బెండకాయలు అంతే, రెగ్యులర్గా చెక్ చేసుకుంటాను. పర్లేదు, కొంచెం లేతగా ఉంది. ఇంకొక పిందె చూసినాను, మూడు ఉన్నాయి ఇక్కడ. ప్రస్తుతానికి రెండే కనబడుతున్నాయి, ఇంకోటి అక్కడ పోయిందా, అదేమో పోయినట్టుంది, చెడిపోయినట్టుంది. ఇక్కడ బీర చెట్టు పెరిగింది అనమాట, ఈ పొడవుగా ఉండే కాయలది. ఇక్కడ చిన్న కాయలు అనమాట. ఇవన్నీ కూడాను అయిపోయినాయి వీటి పని. ఇంకేమి పూత పిందె పట్టే సమస్య లేదు. ఇంతకుముందు ఈ పక్క అంతా మిరప చెట్లు పెట్టినారు, మొత్తం తీసేశారు. ఇంకా చలికాలం పండే పంటలు ఏమన్నా ఇక్కడ నాటేస్తారు.
చూడండి, ఫామ్ హౌస్ లోపల ఎంత బాగుందో. అప్పుడే హీటర్ కూడా ఆన్ చేశారు. అమ్మ వాళ్ళు వచ్చినారు, వాళ్ళకు బాగా చల్లగా ఉంటుంది కాబట్టి ఇలా హీటర్ని ఆన్ చేసుకున్నారు. ఇదనమాట ఇండియా నుంచి వచ్చిన తర్వాత పొలం కాడికి వచ్చి బెండకాయలు, బీరకాయలు తీసుకొని వెళ్తున్నాను. చూడండి హీటర్, ఇంకెప్పుడు దాంతోనే మనకు పని అనమాట. కొరియాలో చలికాలం అంటే అదే గుర్తొస్తుంది. ఆ చెట్లన్నీ దగ్గరలో మొత్తము ఆకులు రాలిపోయి మొత్తం ఏముండవు, కొండలంతా కూడాను బాగా ట్రాన్స్పరెంట్గా కనబడుతుంటాయి. అక్కడ వెనకాల చెట్టు కనబడుతుందా, అది మొత్తం ఎల్లో కలర్లోకి వచ్చేస్తుంది. అది కూడా చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.